Welcome to Star9 News. Rajiv Gandhi ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పెందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్కు రాము నాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం రాము నాయుడు ఆధ్వర్యంలో చిన్న ముషిడివాడ గ్రామంలో అత్యంత ఘనంగా జరిపించారు. దీనిలో భాగంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాము నాయుడు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ జోహార్ రాజీవ్ గాంధీ. సందర్భంగా పేదవాడికి ఎన్నో దేశానికి ముందుకు తీసుకెళ్ళాడు. పేద వర్గాలందరినీ పైకి పెట్టాడు రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద వర్గాలు ఎంతో గుర్తింపు తీసుకొచ్చారు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, ఉపాధి కల్పించారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్కి ఎన్నో స్కీములు పెట్టి వాళ్ళకి ఆర్థిక సాయం చేశారు రాజశేఖర రెడ్డి గారు. అందువల్ల ఈ ప్రాంతం ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎనలేనిగా మరవలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే అభినందనగా ఉన్నారు ఈ ప్రాంతంలోనూ. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం వస్తుంది, చేటి రానందుకు అవకాశం ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభినందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ కాంగ్రెస్ ఏంటి కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అందువల్ల రాజీవ్ గాంధీ దేశం కోసం ఏంటి ఎంతో కంప్యూటర్ తీసుకొచ్చారు. ఏంటి పిల్లల కంప్యూటర్ జాబులు తీసుకొచ్చి ఎంతో ఉపాధి కల్పించి రాజీవ్ గాంధీ గారిని ఇప్పుడు కూడా ఏంటి మరలేని ప్రాంతం మన భారతదేశం ఇప్పుడు మరగకూడదు. రాజీవ్ గాంధీ చేసిన సేవలు, వాళ్ళు చేసిన ప్రేమ, ఇందిరాగాంధీ చేసిన.